మరి మనం ఉండగలమా? అలా అందరూ దెయ్యాలు అయిపోతాయి. మళ్ళీ అందరూ ఎవరట, కొంతమంది అవుతారట. ఎంతమంది? హఠాత్తుగా చచ్చిపోయిన వాళ్ళు, వయసులో చచ్చిపోయిన వాళ్ళు మాత్రమే అవుతారట. అదే నమ్మకము. ఇలా క్రైస్తవులో తెలియదు, క్రైస్తవులు కానివారో తెలియదు, బైబిలు తెలియదు, ఏమీ తెలియదు. ఎవడో అన్నాడో అక్కడ దెయ్యం అయిపోయాడు, ఈవిడే దెయ్యం అయిపోయింది అనగానే మనకు ఉంటుంది భయము. ఆ భయాన్ని చూసుకుని ఆడి రూపంలోనే వస్తాడు. ఎవడాడు? నేను ఆడి పేరు చెప్తాడు. ఎవడి పేరు? ఎవరైతే చచ్చి వాడి పేరు చెప్పి నేనే అనగానే వీళ్ళకి మొత్తం ఒకటి రెండు అన్నీ కలిసిపోయి ఇంకా నిద్ర ఉండవు, నిప్పులు ఉండవు. కానీ దేనికి భయపడాలట? ప్రభువుకి భయపడాలి. ఎందుకు ప్రభువు భయపడాలంటే ఈ భూమి మీద నిలబెట్టేవాడు ఆయనే, పడగొట్టేవాడు, స్థిరపరిచేవాడు ఆయనే, ఆ జీవింపజేసేవాడు ఆయనే, నశింపజేసేవాడు కూడా ఆయనే. మన జీవిత గమనాగమనములను మార్చగలిగిన వాడు దేవుడే. మనల్ని ఎవడు ఏం చేయలేడు. లోకమంతా ఏకమైన, బంధువులందరూ ఏకమైన, స్నేహితులందరూ ఏకమైన, భూలోకములో ఉన్న వారందరూ ఏకమైన నిన్నేమి చేయలేరు. ఎందుకో తెలుసా? నీ పక్షాన ఉన్నవాడు ఆ ఘనుడైన దేవుడైన అంటున్నాడు ఈ రాత్రి. నువ్వు భయపడకు లోకానికి, భయపడకు మరణానికి, భయపడకు కష్టానికి, భయపడకు బాధకు, భయపడద్దు నిందకు, భయపడద్దు అవమానానికి. ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తా ఉన్నాను, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, నువ్వు భయపడవలసిన పని లేదని లేఖనం స్పష్టంగా చెబుతా ఉంది దేవుని బిడ్డ. యేసు ప్రభులు వారు మరొక అద్భుతమైన మాట చెప్పాడు ఆయన పిల్లలమైన మనకు. చూద్దాం యోహాను సువార్త పదవ అధ్యాయములు అంటాడు, సంఘాన్ని గురించి మాట్లాడుతూ ఆయన అంటాడు, యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, నేను వాటికి నిత్య జీవమిచ్చుచూ ఉన్నాను. మరణము లేని జీవితాన్ని ఆయన ప్రజలమైన మనకు, ఆయన గొర్రెలమైన మనకు ఇవ్వడానికి యేసు ప్రభులు వారు భూమి మీద దిగి వచ్చాడు. ఏమిచ్చాడట? నిత్య జీవాన్ని, అంటే మరణము లేని జీవితం. యేసు ప్రభు ఎందుకు వచ్చాడయ్యా అంటే నన్ను ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశాడు? మరణము లేని ఆ నిత్య జీవాన్ని ఆయన నాకు ఇచ్చాడు. మరణము లేని ఆ పరలోకాన్ని ఇచ్చిన దేవుడు భూమి మీద మనకు కావలసినవి ఇవ్వలేడా అంటే చెప్పాడు, పిచ్చుక కూడా నా పర్మిషన్ లేకుండా ఎవడం కొనలేడు, వాటికంటే మీరు శ్రేష్టమైన వారు. కాబట్టి గుర్తుపెట్టుకో, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి, అందులో ఒక పిచ్చుకుంది. ఆ పిచ్చుక విషయంలోనే నా పర్మిషన్ లేకుండా ఏమీ జరగనప్పుడు నా స్వరూపముగా చేయబడిన నీవు, నా చేతులతో చెక్కబడిన నీవు, నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నానో, నా ప్రేమలో ఉన్న మాధుర్యం నీకు అర్థమవుతా ఉందా?
నా ప్రేమలో ఉన్న అద్భుతం నీకు అర్థమవుతా ఉందని దేవుడి రాత్రి మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన అంటాడు, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచూ ఉన్నాను. చదవరా తల్లి. ఆ గనుక అవి ఎన్నటికి నశింపవు. ఎంత అద్భుతమైన మాట చూడండి. ప్రభువును ధరించుకున్నవాడు, క్రీస్తును కలిగిన వాడు, బాప్తిసం పొందిన వాడితో ప్రభు అంటున్న మాట, ఆ నువ్వు ఎన్నటికీ నశించపోవు. అంటే నిన్ను ఎవడు పాడు చేయలేడు, నిన్నెవడు నాశనము చేయలేడు, నీ బ్రతుకును ఎవడు అన్యాయము చేయలేడు. అయినప్పటికీ మన జీవితాల్లో అన్యాయాలు జరుగుతాయి, నష్టం జరుగుద్ది, వేదన కలుగుద్ది, బాధ కలుగుద్ది, జీవితాన్ని కోల్పోతాం, వయసును కోల్పోతాం, ఆస్తిని కోల్పోతాం, ఆరోగ్యాన్ని కోల్పోతాం, దౌర్బల్యమైన స్థితిలోకి వెళ్ళిపోతాం. ఇదేం బతుకు, ఇదేం బతుకు అని అనుకుంటూ ఉన్నావేమో. అయినప్పటికీ ఎంతైతే కోల్పోయావో రెట్టింపుగా ఆయన ఇచ్చి నిన్ను బలపరచగలిగిన శక్తివంతుడు, సమర్థుడు. మనల్ని మనము ఆలోచన చేయాలి, మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో దేవుడు మనల్ని ఒంటరి వాళ్ళని చేసేస్తాడు. ఎలా చేసేస్తాడు? అందరూ ఉంటారు, కానీ మనం ఒంటరిగానే ఉంటాం. మన బాధను ఎవడు షేర్ చేసుకోలేడు, మన సమస్యను ఎవడికి ఎవడో పరిష్కారము చేయలేడు. ఎవరితో చెప్పుకున్నా ఆ ఏదో అలాగమ్మా అని సాగదీస్తారే తప్ప ఈ బాధలోని ఆ బాధ్యతను ఎవరు కూడా పొందుకోలేరు. అలాంటి పరిస్థితులు అనిపిస్తుంది, ఏంటి ఇంతగా నేను నలిగిపోతూ ఉన్నాను, ఇంతగా నేను నాశనం అయిపోయి పతనావస్థకు వెళ్ళిపోయాను ఏంటి అని మనము అనిపిస్తూ ఉన్నప్పుడు గుర్తుంచుకోవలసిన విషయం ఏంటి తెలుసా? ఆ పతనావస్థలో కూడా ప్రభువు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఆ పతనావస్థలో ప్రేమించవలసిన వాళ్ళు దూరం అయిపోయారు, ఆదరించవలసిన వారు వేరైపోయారు, నడిపించవలసిన వారు ఆ వ్యతిరేకంగా మారి.